కేంద్ర ప్రభుత్వం 2 రోజుల క్రితం ఒక కొత్త స్కీమ్ను ప్రకటించింది. లక్ష కోట్ల పెట్టుబడితోటి రాబోయే రెండేండ్లలో 3.5 కోట్ల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి స్కీమ్. దీన్నే employment లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అన్నారు, ELI scheme. అంటే ఉపాధి సంబంధిత ప్రోత్సాహక స్కీమ్. అంటే ఉపాధి కల్పిస్తే మీకు ప్రోత్సాహం కింద మీకు బడ్జెట్ ఇస్తాం, నిధులు ఇస్తాం అనే పద్ధతిలో ఈ స్కీమ్ను ప్రకటించారు. అంటే లక్ష కోట్లు పెట్టుబడి పెట్టడం ద్వారా రాబోయే రెండేళ్లలో 3.5 కోట్ల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్తుంది. మరి నిజంగా ఈ లక్ష కోట్ల పెట్టుబడి 3.5 కోట్ల మందికి ఉద్యోగాలు కల్పిస్తుందా? ఇంత భారీ ఎత్తున, ఎందుకంటే దేశంలో పెరుగుతున్న నిరుద్యోగం చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది, యువత ఉపాధి లేక ఇబ్బందులు పడుతుంది, 10 కోట్లకు పైగా చదువుకున్న నిరుద్యోగులు ఈరోజు దేశంలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో ఉపాధి కల్పించడం చాలా అవసరం. కానీ ఈ స్కీమ్ ఏ రకంగా అమలు జరగబోతుంది అంటే, ఈ స్కీమ్లో ఇచ్చే ఈ లక్ష కోట్ల పెట్టుబడి కంపెనీలకి, కార్పొరేట్ కంపెనీలకి మీరు ఉపాధిని సృష్టిస్తే, మీరు ఉపాధి సృష్టించినందుకు మీకు ప్రోత్సాహంగా ఈ నిధులు మీకు మళ్ళిస్తాం, ఇవి మీకు ఇస్తామని చెప్పి ఆ రకమైన పద్ధతిలో ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. మరి నిజంగా ఈ రకంగా కార్పొరేట్ కంపెనీలకి డబ్బులు ఇవ్వడం ద్వారా వాళ్ళు ఉపాధి సృష్టించి ఆ ఉపాధి ఇన్ని కోట్ల మందికి ఉపాధి కల్పించేటువంటి పరిస్థితి ఉందా? ఇది గతంలో, ఇది కొత్త స్కీమ్ కూడా కాదు. గత 3-4 ఏళ్ల కాలంలో ఇలాంటి స్కీములు ఇప్పటికే 2 అమలు జరిగినాయి. ఒకటి పిఎల్ఐ స్కీమ్ కింద, ప్రొడక్టివ్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కింద 1,75,000 కోట్లు ఖర్చు పెట్టారు. కేపెక్స్ కింద మరొక 75,000 కోట్లు ఖర్చు పెట్టారు. దీంట్లో మూలధన వ్యయం పెట్టడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించే స్కీమ్ కేపెక్స్ కింద ఇంత భారీ మొత్తంలో ఖర్చు పెట్టి 60 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. గత 3-4 ఏళ్ల కాలం చూస్తే 60 లక్షల దగ్గర ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించింది 7 లక్షల ఉద్యోగాలు వచ్చాయని చెప్తుంది. వాస్తవాలు ఏమైనప్పుడు గవర్నమెంట్ చెప్పిన లెక్క అది. అంటే 2 లక్షల కోట్ల, 2.5 లక్షల కోట్లు ఖర్చు పెడితే వచ్చింది 7 లక్షల ఉద్యోగాలని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. ఇప్పుడు మరి లక్ష కోట్లు ఖర్చు పెడితే 3.5 కోట్ల ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఇది కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడం ద్వారా ఆ రకంగా వాళ్ళు సృష్టించే ఉద్యోగాల కింద లెక్కల ఈ డబ్బులు ఇవ్వబోతున్నాయి. ఇది వాస్తవంగా ఉద్యోగాలు ఉపాధి సృష్టించే స్కీమ్ లాగా లేదు. ఇది కార్పొరేట్ కంపెనీలకి ప్రభుత్వ డబ్బులు మళ్లించే పథకంగా ఉంది. ఇది కార్పొరేట్ కంపెనీలు మేలు చేయడానికి, వాళ్ళ ఖజానా నింపడానికి పనికొచ్చే స్కీమ్ లాగుంది. గత 10 ఏళ్లలో చూస్తే ఈ రకమైన స్కీమ్స్ డైరెక్ట్గా ప్రభుత్వమే ఉపాధి కల్పించే స్కీమ్లను టేకప్ చేయొచ్చు కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో 10 లక్షల ఉద్యోగాలు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ 10 లక్షల ఉద్యోగాల పోస్టులు ఎందుకు భర్తీ చేయదు?
అందులో రకరకాల డిపార్ట్మెంట్లు చూసి ఈరోజు అన్ని వివరంగా బయటకు వచ్చాయి. రైల్వేలో 3.5 లక్షలు, హోమ్ డిపార్ట్మెంట్లో 1.5 లక్ష, డిఫెన్స్లో మరొక లక్ష పైగా, ఈ రకంగా అనేక డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నాయి. ఈ 10 లక్షల పోస్టులు భర్తీ చేయొచ్చుగా, చేయడం లేదు. అది చేయకపోగా ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కోట్లాది మంది గ్రామీణ నిరుపేదలు ఈరోజు 100 రోజులు ఉపాధి పొందుతున్నారు. ఆ స్కీమ్కి ఇచ్చే నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం తగ్గిస్తుంది. మరి గ్రామీణ మన్రేగా స్కీమ్కి ఇచ్చే నిధులు తగ్గిస్తూ ఉపాధి అక్కడ కోత పెడుతూ ఇక్కడ ఉపాధి పెంచుతున్నామని చెప్పి కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడంలో మతలబేంటి? అదే రకంగా ఇప్పుడు పట్టణాల్లో ఉండే కార్మికులు ఉన్నారు. అనేక మంది మన భవన నిర్మాణ కార్మికులు లేబర్ అడ్డాల మీద పనులు లేక రోజు వేల మంది మన హైదరాబాద్ సిటీలోనే చూస్తుంటాం. ఇన్ని వేల మందికి వాళ్ళకు పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పథకం పెట్టి 100 రోజుల పని గ్యారంటీ చేసి ఆ రకంగా వాళ్ళని హైదరాబాద్ నగరంలో ఏ నగరమైనా నగరంలో అభివృద్ధి పనులలో వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు ఆ నిధులు ఇవ్వచ్చు కదా, ఆ రకంగా ఉపాధి పెంచవచ్చు కదా. ఈ ఉపాధి పెంచే దాని మీద శ్రద్ధ పెట్టకుండా కార్పొరేట్ కంపెనీలకు నిధులు ఇవ్వడంలో అర్థం ఏంటి? ఇప్పుడు విద్య ఉంది, వైద్యము, లేదంటే ప్రజా రవాణా, వీటి మీద నిధులు ఖర్చు పెట్టవచ్చు కదా. ఆ రకంగా సామాన్య జనం పేదలకి డెవలప్మెంట్కి పనికొచ్చే అంశం కదా. ఈ లక్ష కోట్లని దీనికోసం ఉపయోగించకుండా మేము కార్పొరేట్ కంపెనీలకు ఇస్తాం, వాళ్ళు ఉపాధి పెంచుతారని చెప్పి చెప్పడం ద్వారా ఈరోజు దేశంలో జరుగుతుంది మొత్తం కేంద్ర బడ్జెట్లో ప్రధానమైన నిధులు ఈ రకంగా కంపెనీలను బతికించడానికి, కార్పొరేట్లను బతికించడానికి తోడ్పడే పద్ధతిలో ఉంది. ఈ ELI స్కీమ్ కూడా దాంట్లో భాగమే తప్ప నిజంగా ఉపాధి పెంచే ప్రసక్తి లేదు. ఆ రకంగా 3.5 కోట్ల ఉపాధి పెంచుతున్నామని చెప్పడం అనేది యువతని మభ్యపెట్టడానికి, యువతకు ఏదో జరుగుతుందని చెప్పుకోవడానికి తప్ప నిజంగా ఆ రకం ఉపాధి పొందే పరిస్థితి లేదు. అందుకనే ELI స్కీమ్ని తక్షణమే రద్దు చేసి ప్రత్యామ్నాయంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పెంచడం, లేదా పట్టణాల్లో ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించడం, విద్యా వైద్యం లాంటి వాటి మీద ఈ లక్ష కోట్లను ఖర్చు పెడితే దేశానికి ఎంతో ప్రయోజనం, అదనంగా ఉపాధి, ప్రజలకు ఎక్కువ ఉపయోగం పడే పరిస్థితి వస్తుంది. అందుకని ప్రభుత్వం తన ఆలోచన, తన డెవలప్మెంట్ మోడల్ కార్పొరేట్ కంపెనీలకి నిధులు ఇవ్వడం ద్వారా అభివృద్ధి అనే స్కీమ్ కంటే డైరెక్ట్గా ప్రజల అభివృద్ధి కోసం ఆ నిధుల్ని వినియోగించే పద్ధతులు చేయడం ద్వారా ఈ మోడల్ ఎక్కువ ఉపయోగం జరుగుతుంది, ప్రజాభివృద్ధికి ఉపయోగపడుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి.